ప్రభుత్వం ఏర్పడి రేపటికి సంవత్సరం అవుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీని మొట్టమొదటి 48 గంటల్లోనే 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుకోవడమే కాకుండా అనేకమైనటువంటి వ్యాధుల సంఖ్య దాదాపు 1000 చిల్లర వ్యాధుల సంఖ్యలను కూడా ఆరోగ్యశ్రీలోకి తెచ్చి తెలంగాణ ఆరోగ్యవంతంగా ఉండాలని అటు మెడికల్ కాలేజీలు నూతనంగా తేవడం కావచ్చు, నర్సింగ్ కాలేజీలు కావచ్చు, లేదా ఇతరత్ర నియామకాలు కావచ్చు, దూర ప్రాంతాలకు సైతం వైద్యం అందాలని ఒకటే దగ్గర ఉండేటువంటి అనేకమైనటువంటి వైద్యులకు సంబంధించినటువంటి బదిలీల అంశం కావచ్చు, అనేక రకాలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకొని వస్తా ఉంది.
ప్రజాపాలన ఉత్సవాల్లో భాగంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజానీకం ఆరోగ్యంగా ఉండటానికి అనేక ప్రణాళికలు అమలు చేస్తున్నామన్నారు.
తెలంగాణ ఆరోగ్యవంతంగా ఉండాలంటే ప్రజలు కూడా కొంత సహకారం చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ కార్యక్రమాలు ఎన్ని తీసుకున్నా ఈ రోజు ఆరోగ్యంగా ఉండాలని అనేకమైనటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు అమలు జరుగుతున్నప్పటికీ కూడా డాక్టర్లుగా తమ విధి నిర్వహణ చేస్తున్నప్పటికీ కొంత వ్యక్తిగతంగా కూడా ఆరోగ్యపరమైనటువంటి సిద్ధాంతాలు, అలవాట్లను మార్చుకునే విధంగా ఫుడ్ సేఫ్టీకి సంబంధించి కూడా అన్ని రకాలుగా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రాంత ప్రజలతో పాటుగా బయట నుంచి వచ్చేటువంటి పర్యాటకులకు కూడా ఆరోగ్యపరమైనటువంటి ఆహారం అందాలనే విధంగా తగిన తనిఖీలు చేస్తూ అనేక రకాల చర్యలు తీసుకుంటా ఉంది. ఆరోగ్యానికి నష్టమవుతుందని తెలిస్తే అది ఎంత పెద్దదైనా కూడా దాన్ని నిషేధించి ఈ రోజు తెలంగాణ ప్రాంత ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తా ఉంది. ఆ విధంగా జరుగుతున్న కార్యక్రమాల్లో ఈ నూతన నియామకాలు, నూతన నర్సింగ్ కాలేజీలు, నూతన మెడికల్ కాలేజీలు తప్పకుండా భవిష్యత్తులో తెలంగాణ మొత్తాన్ని ఆరోగ్యవంతమైన తెలంగాణగా ఉంచే విధంగా నిర్ణయాలు ముందుకు పోతున్న సందర్భంగా మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, దామోదర్ రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా రోజు పొద్దున్న లేస్తే medical and health day to affair. ఇవాళ సమస్య పరిష్కారం ఏంటంటే రేపు మళ్ళీ కొత్త సమస్య. నేను వారి పక్షాన గాంధీ హాస్పిటల్లో, ఉస్మానియా హాస్పిటల్లో కొత్త కొత్త హాస్టల్ భవనాల శంకుస్థాపన అయినాం. ప్రభుత్వ పక్షాన ఐవీఎఫ్ సెంటర్ను ప్రారంభించినాం. ఈ విధంగా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు ఇనిషియేట్ తీసుకున్న సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. బాధ్యత గల పౌరులుగా, వైద్యో నారాయణ హరిగా ఈరోజు మీ పాత్రను ఈ తెలంగాణ ప్రభుత్వానికి అందించాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.